అందరికీ నమస్కారం. ఈ మొక్క చాలా మందికి పరిచయమైన మొక్క అండి. వేగంగా పెరిగే చెట్టు, తెల్లని పువ్వులు, పండ్లు ఎరుపు రంగులో చక్కగా ఉంటాయి. మేమున్న చోట అయితే ఈ పండ్లని పంచదార పళ్ళు అంటారు. తినదగినవి, జ్యూసు మరియు ఆ రుచికరమైన పండ్లు, అధిక పోషకాలు ఈ పండ్లో ఉంటాయండి. అయితే ఈ మొక్కను పెంచుకోవాలి మేడ మీద కుండీలో అనుకున్నవారు చక్కగా మొక్కను కుండీలో వేసుకొని మొక్క పెరుగుతున్న దశలో కట్ చేస్తూ ఉంటే పెరుగుతున్న కొమ్మలను కాండం లావుగా మారుతూ చెట్టు ఒక బుస్సులా వస్తుంది, చక్కగా అందంగా కనిపిస్తుందండి. అయితే ఈ మొక్కకు ఎటువంటి ఎరువులు ఇవ్వాలి అంటే మనం మట్టిలో ఆ కంపోస్టు, కోకోపీట్ బాగా కలిపి ఆ కలిపిన మట్టితో చక్కగా ఈ మొక్కను వేసుకుంటే మనకు మొక్కల పెరుగుదలను మెరుగుపరచడంలో సహాయపడతాయండి. కాబట్టి మనము ఆ కొబ్బరి పొట్టును తర్వాత కంపోస్ట్ ఏదైనా ఆవుగా ఆవు ఎరువు కానీ ఆ వర్మి కంపోస్ట్ కానీ ఏదో ఒకటి కలిపి ఈ మొక్కను వేసుకుంటే చక్కగా ఉంటుంది. ఈ పండులో మనకు విటమిన్లు, పోషకాలు మరియు డైటరీ ఫైబర్ పుష్కలంగా ఉంటాయండి. చాలా ఉపయోగాలు ఈ పండులో ఉంటాయి. అంటే అందులో ఒకటి చెప్పాలంటే ఈ పండును రక్తంలో చక్కెర స్థాయిని నిర్వహించడానికి సహాయపడుతుందండి. చాలామంది షుగర్తో ఉన్నవాళ్ళు మనం నేరేడు పండును ఎలాగైతే తీసుకుంటామో ఈ పండును కూడా చక్కగా తీసుకుంటారు. మీకు తెలుసో లేదో కానీ ఈ మొక్కలో ఆకులు, బెరడు, కలప మరియు పువ్వు వంటి అన్ని భాగాలను కూడా ఔషధాల్లో ఉపయోగిస్తూ ఉంటారంట. అయితే పువ్వుల గురించి చెప్పాలంటే ఇదిగోండి, తెల్లని ఐదు రేకులు వస్తాయి. ఆ పసుపు కేసరాలు అంటే ప్రముఖ పసుపు కేసరాలు కలిగిన ఈ పువ్వు ఒక రోజు మాత్రమే ఉంటుందండి. చక్కగా పువ్వు తెల్లగా ఐదు రేకులతో వస్తుంది. ఆ మధ్యలో చిన్న చిన్న కాడల్లా ఒక పసుపు కేసరాలతో వస్తాయి. నిండుగా ఉంటుంది పువ్వు, చూడడానికి చక్కగా ఉంటుందండి. ఇదిగోండి, ఈ పువ్వును మీరు చూస్తున్నారు కదా. అయితే ఇది ఒక రోజు మాత్రమే ఉంటుంది ఈ పువ్వు. ఇంకా పండు గురించి చెప్పాలంటే మృదువైన జ్యూసీ గుజ్జుతో చాలా తీపి, అంటే మనము అత్తి పండు లాంటి రుచిని కలిగి ఉంటుందండి. అత్తి పండు మీలో చాలామంది ఒకవేళ తిన్నట్లయితే ఆ పండు రుచి ఎలా ఉంటుందో ఈ యొక్క పండు కూడా అలాగే ఉంటుంది. పండు గింజలు నాలుకపై భలే రుచిని కలిగిస్తాయండి. పండులో వందలాది చిన్న గింజలు ఉంటాయి. ఏడాది పొడవునా కూడా పండ్లు వస్తుంటాయండి ఈ చెట్టుకి. దీనికి అనేకమైన పేర్లు ఉన్నాయండి. అంటే బొటానికల్ పేరుగా చెప్పాలంటే హుటింగియా కలాబురా అని కూడా పిలుస్తారు. ఈ చెట్టుని మనకి జమైకా cherry, పనామా cherry, సింగపూర్ చెర్రీ, స్టాబెర్రీ చెట్టు, జామ్ ట్రీ, కామన్ బెర్రీ, కలాబురా, తెలుగులో అయితే నక్కరేగు అని పిలుస్తారండి. ఇటువంటి అందమైన మొక్కను మన మేడ మీద పెంచుకోవచ్చు. ఈ పళ్ళను తినటం వల్ల మనకి చక్కని ఆరోగ్యం కూడా కలుగుతుంది. మీకు అందుబాటులో ఉంటే మీరు ఎక్కడైనా ఈ చెట్టు యొక్క పళ్ళను చూస్తే మీరు తీసుకొని తినొచ్చు. అది కూడా ఏదైనా సరే ఒక పద్ధతిగా తినాలండి. అంటే మనము గంగిగోవు పాలు గరిటెడైనా చాలు. ఇలాంటి పళ్ళు తినేటప్పుడు మనము తక్కువగా ఆ చెట్టుకు మనం చూసినప్పుడు ఒక రెండు మూడు పళ్ళను తెంపుకుంటే మనకు చక్కగా రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి సహాయపడుతుంది. కాబట్టి మీకు ఈ మొక్క కూడా మీ కనిపిస్తే ఒకవేళ మీరు ఆ మొక్కను సేకరించి మీకు నర్సరీలో కూడా దొరుకుతుంది. దీన్ని చక్కగా మనం మేడ మీద కుండీల్లో కూడా పెంచుకోవచ్చు.